ఎంత పెద్ద మాట అన్నాడు సార్ వాడు.
Last ball is coming to ball.
Shubli మీద అల్లా.
Ball. Rukit bhai, busy available है. Excellent bowling and excellent batting. Excellent wide also.
पैरा फिसलते होंगे. थोड़ा लेंथ कम करो.
అవుట్.
ఇది ఓపెన్ తొండి అండి, ఇది మన్సూర్ భాయ్ ఆన్ కెమెరా తొండి ఇది.
అన్నా, వచ్చేసాం, ఇక్కడే ఉన్నాం, బయలుదేరిపోతాం.
Thank you for accepting our invitation and visiting the Companionships C C L Season five, title sponsored by Aderno Interiors.
I request our founders to present mementos and felicitate the ministers.
Excellent batting, Amin. Eleven overs complete. Score one zero one.
And Shubli Saab to unveil the Fair Play Trophy of C C L Season five.
Another boundary.
భయ్యా, వెనకరారా మీరు?
Good batting, Amin.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వేదిక పైన ఉన్న పెద్దలు, మంత్రివర్యులు, తండ్రి సమానులు, ధన్యవాదాలు వాళ్ళకు. అలాగే ఎండి గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇద్దరు మంత్రులు రావడం అంటే మీ ప్రేమకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వమే కాకుండా ప్రైవేట్ పరంగా ఒక సమైక్యతతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాసితులు నిర్వాహకులందరికీ నా తరఫున, మా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం సంతోషంగా ఈరోజు ఈ సాయంత్రం పూట మీ అందరితో గడిపిన క్షణాలు జీవితంలో మరువలేనిది. అలాగే రాబోయే కాలంలో కూడా ఒక ఐక్యతగా మైనార్టీ సమాజం అంతా ఒకే వేదిక పైన వచ్చి ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపులు అయితేనే, మొన్న విజయవాడ వరదల్లో మీరు చూపిన దయ, మీరు చూపించిన పటిత్వం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. రేపు రాబోయే కాలంలో కూడా సమాజం పట్ల మీకున్న ప్రేమను ప్రదర్శించే విధంగా భగవంతుడు మీకు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో ఎన్నో ఏర్పాటు చేసి పది మందికి సహాయం అందిస్తూ, అలాగే మీరు మీ కుటుంబ సభ్యులంతా ఈ వేదికపైకి మీ ఇక్కడికి స్థలానికి వచ్చి ఉల్లాసంగా గడిపేదానికి ఒక అవకాశం కల్పించిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గౌరవనీయులు మాస్టర్ రామకృష్ణారెడ్డి గారు గారి గురించి
Excellent catch from Habib Bhai.
Wonderful. కాబట్టి షిబ్లీ గారికి కూడా ధన్యవాదాలు తెలియాలి. షిబ్లీ సామాన్యుడు కాదు. దాన్ని గుర్తొచ్చినా అంటే దానిలో ఎంత శక్తి ఉందో మీకు అందరికీ తెలుసు. ఏదేమైనా సరే ఈరోజు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇది మంచి వ్యాయామం ఎప్పుడైనా చేయొచ్చు. కేవలం ఏదో ఉదయమే చేయాలా సాయంత్రమే చేయాలని కాదు. ఆమె యూరోప్ చూస్తే ఎప్పుడంటే అప్పుడు చేస్తూ ఉంటారు. కానీ మంచి మేము కూడా పిల్లప్పుడు ఎప్పుడో నేను పుట్టక ముందు దాదాపుగా అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదులో ఇరవై నాలుగు గంటలు కూడా గ్రౌండ్లో లేకుండేది. వేరే యాక్టివిటీస్ లేవు మనకు. సినిమాలు తప్ప నుంచి, ఈ స్పోర్ట్స్ తప్ప నుంచి, గేమ్స్ తప్ప నుంచి వేరే ఆ రోజులు లేవు. ఆ రోజులు ఏమున్నాయి? ఏం లేదా. ఎంతసేపు స్కూల్లో ఆడుకోవడము, టెన్నిస్ లేకుంటే ఫుట్బాలు, లేకపోతే వాలీబాలు ఇలాంటివి ఆడుకునేటోళ్ళం. కాలక్రమేణా స్పోర్ట్స్ మార్పులు వచ్చినాయి, అన్నింటిలో మార్పులు వచ్చినాయి, టెక్నాలజీ పెరిగిపోయింది. ఈరోజు ఏ రకంగా ఉందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. కాబట్టి చాలా మంచి పని. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దీనికి కులాలకు మతాలకు సంబంధం లే, మీరు అందరినీ కలుపుకుని ఆడాలా. కేవలం మైనార్టీ సోదరులే కాదు. అబ్దుల్ కలాం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కావాలంటే ఒక స్పోర్ట్స్ డేగా డిక్లేర్ చేద్దాం. అప్పుడు మీరు కూడా ఆడడానికి మేమంతా ప్రోత్సహిస్తాం. దానికి కూడా కావాల్సిన మెడల్స్ కానీ దానికి కావాల్సిన కార్యక్రమాలు కానీ తప్పకుండా ఇస్తాం. మైనార్టీ డే రోజు పెడదామా, లేదంటే అబ్దుల్ కలాం గారు స్మరించుకొని వారి పుట్టినరోజుగా చేద్దామంటే చేద్దాం. మీరు ఆలోచన చేసి చెప్పండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికన్నా ముందు ఏదైతే ఈ కంపానియన్షిప్ ఆర్గనైజేషన్ ఉందో, జయ జయ హో ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నటువంటి కంపానియన్షిప్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. అందరికన్నా ముందు ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ అందరి ద్వారా ఇటువంటి బహుత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించజేస్తున్నందుకు అందరికన్నా ముందు ఆయనకి శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దాని తర్వాత మన మధ్యలో ఈ మధ్య కాలంలో ఎక్కడ కూడాను ఒక ఇద్దరు మంత్రులు ఒక కార్యక్రమానికి రావడం అనేది నిజంగా ఇది చాలా మీరందరూ చేస్తున్నటువంటి అదృష్టం. లేకపోతే మీరందరూ చూపిస్తున్నటువంటి ఏదైతే ప్రేమ అభిమానాలు ఉన్నాయో అవి వీరిద్దరిని కూడాను ఇక్కడికి రప్పించినాయి. కాబట్టి వీరిద్దరికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కంపానియన్షిప్ యాక్చువల్ గా ఏంటంటే మీరందరూ కూడాను అనేక మంది యువకులు ఏదైతే బిజినెస్ ఉందో దాంట్లో రాణిస్తూ మీరందరూ కూడాను ముందుకు కొనసాగుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నేను చూస్తున్నాను, మీరందరూ కూడాను మీ మీ ఉద్యోగాలు లేకపోతే వ్యాపారాల్లో ముందుకు ఇంకా ముందుకు కొనసాగాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా నా ముందు కేఎం ఎలక్ట్రానిక్స్ మన అందరికీ కూడాను తెలుసు, సోదరులు చాలా మన్ను గారు. అదే విధంగా ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు, ఆయన గురించి అయితే ఖచ్చితంగా చెప్పాల్సిందే. అడర్నో ఇంటీరియర్స్ మీకు ఏదైతే మీకు స్పాన్సర్ చేసినటువంటి వ్యక్తి ఉన్నారో ఆయన మన హందా హంజా గారు కూడాను మాషాల్లా ఒక చిన్న వయసులోనే ఒక మంచి అటెండెన్స్ మన వ్యాపార సామ్రాజ్యాన్ని ఆయన నిలబెట్టాడు. కాబట్టి ఇదే విధంగా మనం అందరం కూడాను కలిసికట్టుగా ముందుకు కొనసాగాలని చెప్పేసి, కానీ మన మధ్యలో ఒక మంచి మాట పెద్ద మన మంత్రివర్యులు తండ్రి సమానులు జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారు చెప్పారు. లెవెన్త్ నవంబర్ అంటే మైనారిటీ డే కానీ లేకపోతే అబ్దుల్ కలాం ఆజాద్ గారి జయంతి రోజున కానీ ఏదైనా ఒక మంచి కార్యక్రమం, ఒక స్పోర్ట్స్ అనేది నిర్వహిద్దాం, ఇది క్రికెట్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి కూడా ఆయన యొక్క అభిప్రాయం ఉంది. కానీ నా వైపు నుంచి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీరు ఒక్కతాటిపైకి వచ్చి మీరందరూ కూడా యునైటెడ్ అయితే కనుక ఇన్షాల్లా ఈ ఆపర్చునిటీ మీకే దక్కుతుంది. మీరు అందరినీ కలుపుకోండి. ఇన్షాల్లా ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే ఈ ఒక మ్యాచ్ ఆడిపించాలని చెప్పేసి ఇందాకే మంత్రి గారు చెప్పారో ఆ కార్యక్రమాన్ని కూడాను మీరు అందరూ ఇదే విధంగా కలిసికట్టుగా ఇంకా ఇతరుల్ని కూడాను కలుసుకొని మీరు ముందుకు కొనసాగుతారని చెప్పేసి ఇన్షాల్లా నేను ఆశిస్తున్నాను. నా మాట మీరందరికీ కూడా తెలుసు, నేను కలిపేవాడిని తప్పించి విడగొట్టేవాడిని కాదు. కాబట్టి దయచేసి కలపడానికి కలవడానికి మీరందరూ కూడా ప్రాముఖ్యత చూపిస్తారని చెప్పేసి నాకు దొరికిన ప్రతి అవకాశంలో కూడా ఈ మాట చెప్పే తీరుతాను, అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. జజాకల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.